నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం వృషభ రాశి వారి కోసం చాలా మంచి వీడియో, చాలా మంచి వీడియో చేసుకోబోతున్నామండి. ఎందుకంటే మన వృషభ రాశి వారికి ఆదాయం ఉన్నప్పటికీ కూడా కొన్ని పరిస్థితుల కారణంగా అవనివ్వచ్చు. కొంతమంది వ్యాపార నిమిత్తంగా అవనివ్వచ్చు. కొంతమంది ఇంట్లో కావచ్చు, లేదంటే స్నేహితుల కోసమో, లేదంటే మన బంధువుల కోసమో, కొంతసార్లు మన కోసమో కొంత రుణాన్నయితే మనం అంటే అప్పయితే చేస్తాం. ఆ పరిస్థితి ఆ రోజుకి మనం ఎంకెంతసేపు ఆహ్, ఇది నాకెంత పెద్ద అప్పే కాదు తీర్చేసుకోగలను అనేటువంటి ధైర్యం ఉంటది. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ అప్పుని మనం తీర్చుకోలేకపోతాము. దానికి వడ్డీలకి వడ్డీలు, వడ్డీలకి వడ్డీలు, వడ్డీలకి వడ్డీలు అనేవి పెరిగిపోతా ఉంటుంటాయి. వృషభ రాశి వారికండి ఏదైనా సరే వాళ్ళ చేత్తోటి ఏదైనా సరే వస్తువు తాకట్టు పెట్టినా, అప్పు తీసుకున్నా బేగా దాన్ని మనం తిరిగి పొందడం అనేది చాలా కష్టసాధ్యం అవుతుంటది. అది ఎందుకు? ఏమిటనేది కూడా ఈ వీడియోలో చాలా చక్కగా వివరిస్తాను. ఈ వీడియో పూర్తిగా చూడండి. అలాగే మనకి ఉన్నటువంటి ఈ రుణాలనేవి, అప్పులనేవి చాలా అంటే ఒక అప్పు తీర్చడం కోసం ఇంకో అప్పు చేయడం. ఆ అప్పు కోసం ఇంకో అప్పు చేయడం. ఇలా అప్పులనేవి చాలా పెరిగిపోతాయి. ఈ అప్పులన్నీ ఏంట్రా ఇలా దిగిపోయినాయి అప్పుల్లోని, అసలు ఈ అప్పులన్నీ ఎప్పుడు తీరిపోతాయి? అసలు ఇంత ప్రశాంతమైనటువంటి జీవితం ఒక్కసారిగా నేను ఎలా దూరిపోయానేంటి? అమ్మ భలే దెబ్బేసేరే నాకు. చాలా ఇబ్బంది పడిపోతున్నానే, అసలు ఎలా ఇబ్బంది పడవలసిన పరిస్థితి ఏంటొచ్చింది అసలు. అంటే మనకు మనం ఒక్కసారి ఆలోచించుకుంటే అసలు అనవసరమైన దానికి కూడా అప్పు చేసి, ఆ అప్పుని పదింతలు అప్పులుగా పెంచుకునేటువంటి పరిస్థితి పాపం వృషభ రాశి వారికి ఉంటుంది. మరి ఈ అప్పులన్నీ ఎప్పుడు తీరిపోతాయి? ప్ర మనసు ప్రశాంతంగా ఎప్పుడు బాగుంటుంది అని మనం చాలా సార్లు అనుకుంటాం కదండీ. అలాగే కుటుంబంలో కూడానండి భార్యాభర్తల మధ్యన ఏదో చిన్న డిస్టర్బెన్స్ అంటే ఉదయం లెగిసిన దగ్గర నుంచి రాత్రి దాకా చాలామంది కుటుంబాల్లోని ఏదో ఒక రకమైనటువంటి నెగెటివ్ అంటే ఏదో ఒక రకమైనటువంటి గొడవ. అది ప్రేమతో కూడినటువంటి గొడవ. ఒకళ్ళ మీద ఒకళ్ళకి ఎంతో ప్రేమ ఉంటుంది. అయినప్పటికీ కూడా చిన్న చిన్న వస్తువుల కోసం, చిన్న చిన్న మాటల కోసం, ఆ మాటల పట్టింపుల కోసం పెద్ద పెద్ద గొడవలయిపోతుంటడం ఇంట్లో. ప్రశాంతత అనేది లేకపోవుట, అలాగే ఇంట్లో లేడీస్‌కి, అలాగే ఇంట్లో ఉన్నటువంటి పెద్దవారికి వాళ్ళకి, వాళ్ళకి కూడా గొడవలు. మనశ్శాంతి ఏంట్రా బాబు ఇంటికెళ్తే చాలు ఏదో ఒకటి ఇటు ఇంట్లో పెద్దవాళ్ళు, ఇంట్లో భార్య నా మనసుని ఎవరు అర్థం చేసుకోవటం లేదు. ఉన్నటువంటి అప్పులు చాలవా, కష్టాలు చాలవా అన్నట్టుగా ఇంట్లో ఇలాంటి బాధలేంటి? ఇవన్నీ పక్కన పెడితేనండి, పిల్లల భవిష్యత్తు మన పంచప్రాణాలైనటువంటి మన పిల్లల భవిష్యత్తు కూడా బాగా చదువుతారు. కానీ చదువు మీద కాన్సంట్రేషన్ చేయరు. ఈ ఫోన్‌తో ఆటలాడుకోవడం గానీ, లేదంటే ఎక్కువగా టీవీ చూస్తుండడం గానీ, ఒరేయ్ చదువు, చదువు, చదువు అని మన వెనకాతల నుంచి రాగం తీయడమే గానీ, వాళ్ళు చదువు మీద శ్రద్ధ పెట్టలేకపోవడం, అలాగే ఉదయాన్నే లెగిసి చదువుతాడేమో అనుకునేటప్పటికి ఆడు ఎంతసేపు లేపినా సరే లెగకపోవడం.
ఇది. అలాగే మంచి చదువు చదువుకున్నప్పటికీ కూడా ఉద్యోగాలనేవి రాకపోవడం, ఉద్యోగం అనేది దొరకకపోవడం, ఆరోగ్యం అనేది కొంచెం కొంచెం ఇబ్బంది పెట్టడం, అలాగే మంచి మ్యారేజ్ సంబంధాల కోసం ఎదురు చూడడం. ఇన్ని సమస్యలు మన వృషభ రాశి వారికి చుట్టూ అంటే ఒక మనిషి ఊబిలో దిగిపోతుంటే ఎంత ఉక్కిరిబిక్కిరి అయిపోతాడో, ఇటు చూస్తే రుణ బాధలు, వ్యాపారం చూస్తే నడవదు. ఒక పక్క అప్పులన్నీ పెరిగిపోతుంటే ఈ అప్పులు ఎప్పుడు తీరుతాయనేది ఒక టెన్షన్. ఒక పక్క ఇంట్లో లేడీసు గొడవలు, ఫ్యామిలీ మెంబర్స్ తోటి పెద్ద పెద్ద గొడవలు, మనశ్శాంతి లేకపోవటం. ఇంకో పక్క చూస్తే పిల్లల చదువు, వాళ్ళ కెరీర్ లక్షలు లక్షలు పెట్టి చదివిస్తున్నాం. అయినా సరే ఈడు ఏం చదువుతున్నాడో, పాప ఏం చదువుతుందో ఏవి కూడా అర్థం కానటువంటి పరిస్థితి ఏర్పడడం. మరి ఇన్ని సమస్యల నుంచి మనం బయటపడాలి, మన కుటుంబంలో సకల సంతోషాలు ఉండాలి, ఇటు భార్యకి ఆరోగ్యం బాగుండాలి, ఇంట్లో పెద్దవారికి కూడా మనశ్శాంతి ఉండాలి, ఇటు మనకి బాగుండాలి, మనం అనుకునే పనులన్నీ కూడా విజయం సాధించాలి, పిల్లల భవిష్యత్తు కూడా బాగుండాలి అనుకునే వారికి నేను చాలా సార్లు చెప్తుంటానండి. మనం ప్రతి మంగళవారం అవ్వచ్చు, లక్షవారం అవ్వచ్చు, శుక్రవారం పూట లక్ష్మీదేవి పూజ ఇంట్లో చేసుకుంటాం కదండి. పూలు తెచ్చుకుంటాము, పళ్ళు తెచ్చుకుంటాము. అలాగే మనం చాలా చక్కగా అలంకరించుకొని దేవుడి గది అంతా కూడా అలంకరించుకొని ఎంతో భక్తి శ్రద్ధలతోటి పూజ చేసుకుంటాం. అలాగే పూజ చేసుకునేటప్పుడు ఇంట్లో కొంచెం ఆ అమ్మవారికి నైవేద్యంగా, ఆ లక్ష్మీదేవికి నైవేద్యంగా కొంచెం బియ్యంతోటి తయారు చేసినటువంటి పాలు, పంచదార అన్నీ కలిపి కొంతమంది బెల్లంతో కలిపినటువంటి ప్రసాదం చేస్తారు. కొంతమంది అటుకులు పాయసం చేసుకుంటారు. కొంతమంది ఏ సేమియా కింద ఏదో చిన్న స వాళ్ళకి తోచినట్టుగా ఏదో తీపి పదార్థం అనేది చేసుకొని పెడతారు. కొంతమంది ఇంకా టైం లేదంటే మేము ఆఫీస్‌కెళ్ళిపోయాం అనుకునే వాళ్ళు ముందు రోజు రాత్రెళ్ళి కొంచెం లాడూలు తీసుకొని రావడమో, స్వీట్ బాక్స్ తీసుకొచ్చి లక్ష్మీదేవి దగ్గర పెట్టి మనం చక్కగా పూజ చేసుకుంటాం. అలాగే the హారతెలిగించుకొని చక్కగా తలుపులన్నీ దగ్గరికి వేసి ఆ దేవుడి గదులు మనం ఆఫీస్‌కి వెళ్ళడమో, మన పనుల నిమిత్తం మనం బయటకు వెళ్ళడమో ఏవేవో పనులు చేసుకుంటాం. కానీ మనం చేసేటువంటి ఒక తప్పు అనను, చిన్న పొరపాటు అంటాను. అది తప్పు కింద రాదు. ఒక చిన్న పొరపాటు ఏం చేస్తుంటామంటే, ఏదైతే అమ్మవారికి మనం ప్రసాదంగా, నైవేద్యంగా పెట్టామో అది మనం ఒక పది నిమిషాల తర్వాత మనం కొంచెం ప్రసాదంగా తీసుకొని మిగతాది బయట ఇంటి బయటకొచ్చి ఎవరైనా తింటారా అంటే తింటాము అంటే వాళ్ళకివ్వండి. ఎంతో సంతోషంగా ఇవ్వండి. లేని పక్షంలో ఎవరు తినటం లేదు, ఎవరు రోడ్డు మీద మాకు కనిపించలేదు అన్నవాళ్ళు ఒక పేపర్ ప్లేట్‌లో ప్రసాదం అంతా పాలుతో తయారు చేసినటువంటి ప్రసాదం అంతా పెట్టి, రోడ్డు మీద శునకాలుంటాయి కదండీ! డాగ్స్ వాటికి పెట్టండి. అవి చాలా చక్కగా ఆరగిస్తాయి.
అలాగే కొంతమంది వాళ్ళకి కొంతమంది పటిక పంచదార పెడతారు లక్ష్మీదేవి ప్రసాదంగా, కొంతమంది పంచదార పెడతారు, కొంతమంది బెల్లం ముక్క పెడతారు రోజుగా, కొంతమంది కొంచెం వేపించనపప్పు పెడతారు. ఇలా ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు ప్రసాదాన్ని అమ్మవారికి పెడుతూ ఉంటుంటారు ఈ లక్ష్మీదేవికి. ఆ పెట్టిన ప్రసాదాన్ని మీరు కొంచెం బయటికి తీసుకొచ్చి ఏపుగా ఎదిగినటువంటి చెట్లు అంటే అక్కడికి మనం మనకు తెలుస్తుంది, అబ్బా ఇక్కడ చీమలు ఎక్కువగా ఉంటాయి అనేటువంటి మన సిక్స్ సెన్స్ తెలుస్తుంది. అలాంటి ప్రదేశంలో తీసుకెళ్ళి ఆ పంచదార కానీ ఆ బెల్లం ముక్క కానీ మీరు ఆ శనగపప్పు కానీ ఏదైనా వేశారనుకోండి, అక్కడ కొన్ని లక్షల చీమలు మనం వేసినటువంటి ఆహారాన్ని భుజిస్తాయి. అవి ఉదయం లెగిసి పరమేశ్వర మాకు ఈరోజు మాకు కడుపు నిండేటట్టు చూడు తండ్రి అని చెప్పి అవి ఎంతో ఆవేదనతో ఆ పరమేశ్వరుని అడుగుతాయటండి. అలాగే ఈ లక్ష్మీదేవి కూడా నాకిచ్చినటువంటి ప్రసాదం ఇన్ని లక్షల జీవులు తింటున్నాయా, మరి ఇంత చక్కగా పూజ చేసి ఇన్ని లక్షల జీవుల యొక్క కడుపు నింపినటువంటి నా భక్తుల యొక్క కష్టాలన్నీ కూడా దూరం అవునుగాక అని చెప్పి లక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదం, మన కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు, బాధలు అన్నీ కూడా దూరం అవటం కూడా జరుగుతూ ఉంటుందట. మరొక విషయం ఏంటంటేనండి, ఎవరైనా సరే చూడండి, పిల్లలు మన పంచి ప్రాణాలైనటువంటి మన పిల్లల భవిష్యత్తు కోసం కూడా మనం ఎన్నో ఎన్నో ఆలోచనలతో ఉంటాం. వాళ్ళ చదువు సరిగ్గా ఉండదు, వాళ్ళ చదువు మీద, కెరీర్ మీద ఏంటి, వాళ్ళ మ్యారేజ్ సంబంధాల కోసం ఇలా చాలా మనకి మనకు ఉంటా మనం ఏం చేస్తే పిల్లల భవిష్యత్తు బాగుంటుంది అనేది మనం అనుకుంటూ ఉంటాం. నిజంగా ఇది ఈ వీడియో ఈ రోజు మీరు ఎందుకు చూస్తున్నారో అంటే ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదం భగవంతుడే మీ దగ్గరికి పంపించేయడమో అనుకుంటానండి. ఎందుకంటే ఈ ధనుర్మాసంలోని ఆ ఈ పిల్లల చేత చూడండి, మనం గుడికి వెళ్తుంటాం రెగ్యులర్గా, అభిషేకం చేయించుకుంటాం, కొబ్బరికాయ కొడతాం, అన్ని చక్కగా పూజ చేసుకుంటాం. అలాగే పిల్లల్ని కూడా మనం గుడికి తీసుకెళ్తాం కదండి. గుడికి తీసుకెళ్ళేటప్పుడు పిల్లలకి ఒక మంచి ఫ్రూట్స్ ఏవైనా సరే దారిలో ఒక యాపిల్స్ కానీ, దానిమ్మ పళ్ళు కానీ, కమలా పళ్ళు కానీ, బత్తాయి పళ్ళు కానీ, ద్రాక్ష పళ్ళు కానీ ఏవైనా కొన్ని ఫ్రూట్స్ అనేవి కొని పిల్లల చేతికి ఇచ్చి అవి ఆ గుళ్ళో ఉన్నటువంటి పంతులు గారికి ఇచ్చే పంతులు గారి యొక్క కాళ్ళకి నమస్కారం చేసి ఆశీర్వాదం తీసుకోమని చెప్పండి. అలాగే మనకి చూడండి, రాత్రులు పాపం చాలా వృద్ధ దంపతులు కానీ ముసలి వాళ్ళు పాపం రోడ్డు పక్కన చలితోటి చాలా ఇబ్బందులు పడుతుంటారు. అలాంటి వారికి కొత్త కంబలి, పాత మనం వాడింది కాదండి, కొత్త కంబలి కానీ దుప్పటి కానీ సాలువా కానీ ఏదో ఒకటి కొని పిల్లల చేతికిచ్చి ఆ ఎవరైతే వృద్ధులు ఎవరైతే ఉన్నారో బాగా ఇబ్బందులు పడుతున్నారో అలాంటి వారికి ఇవ్వమని చెప్పండి. మీ చేతుల ద్వారా మీరు తీసుకెళ్ళి దగ్గరుండి ఇప్పించండి. ఇదే విషయం అండి గరుడు పురాణంలోని గరుడు భగవానుడు విష్ణుమూర్తికి అడిగినప్పుడు నా బిడ్డలు ఎవరైతే పిల్లలు ఇబ్బందులు పడుతుంటారో చదువు విషయంలో గానీ, ఆరోగ్య విషయంలో గానీ, అలాగే ఉద్యోగ విషయంలో గానీ, అలాగే వాళ్ళ జీవితంలోని మ్యారేజ్ సంబంధాలు గానీ, అనారోగ్య సమస్యలతో గానీ ఏమైనా ఇబ్బందులు పడుతుంటే ఎవరైతే వాళ్ళ యొక్క గురువుల యొక్క ఆశీర్వాదం ఈ ధనుర్మాసంలో తీసుకుంటారో, వృద్ధులకు సహాయం చేసి ఎవరైతే వాళ్ళ యొక్క ఆశీర్వాదం తీసుకుంటారో అట్టి వారికి ఎలాంటి కష్టాలు కూడా రాకుండా, ఎలాంటి ఇబ్బందులు రాకుండా సకల సంతోషాలతోటి ఉండడానికి నా యొక్క ఆశీర్వాదం అనేది ఎప్పుడూ ఉంటుంది అని ఎంతో సంతోషంగా చెప్పడం జరిగిందండి. అందుకే నేను ప్రతి ఒక్కరికి చెప్తుంటానండి నా వీడియోలో. పిల్లల చేత గురువులకి ఫ్రూట్స్ అవి ఇప్పిస్తూ ఉండండి. పేదవారికి, కష్టంలో ఉన్నవారికి, ఆహారం లేని వారికి ఆహారం ఇప్పిస్తూ ఉండండి. అలాగే కొంచెం ముసలి ద ముసలి వాళ్ళకి, ఇంకా బాగా వృద్ధులకి, ఇంకా పాపం రోడ్డు సైడ్ ఉంటూ చాలా ఈ చలితో ఇబ్బంది పడుతున్న వారికి కంబలు గాని, దుప్పట్లు గాని, సాలువ గాని పిల్లల చేత ఇప్పిస్తూ ఉండండి. ఇవి మూడు జన్మల దాకా కూడా ఈ పుణ్యం మనకి వెంట వస్తూ ఉంటదండి. మనం ఎన్నో కర్మలు చేసుకున్నామో, ఎన్ని పాపాలు చేసుకున్నామో గత జన్మలో అవి ఏవి మనకు తెలియదు. ఆ వాటి తాలూకు ఫలితాలేమో ఇప్పుడు అనుభవిస్తున్నామని మనకు కలిగినటువంటి కష్టాలకి మన మనసులో అనుకుంటూ ఉంటాం. కానీ ఇక గత మూడు జన్మలుగా అంటే ఈ జన్మ నుంచి కూడా మనం మొదలుపెట్టి ఇంకో రెండు జన్మల దాకా ఉన్నటువంటి పుణ్య ఫలితాన్ని ధనుర్మాసంలో మనం ఎంతో పొందగలం. మనకున్నటువంటి కష్టాలు, బాధలు, పిల్లలకు ఉన్నటువంటి ఇబ్బందులు, చదువు వెనకబడతాను ఇవన్నీ పోయి సకల సంతోషాలతోటి పిల్లలు ఎంతో సంతోషంగా ఉంటారట. అలాగే చాలామంది పాపం స్త్రీలు ముప్పై, ముప్పై రెండు, ముప్పై ఆరు వయసులో ఉన్నవారు వృషభ రాశిలోని కొంచెం అనారోగ్య సమస్యలతోటి కొంచెం ఇబ్బంది పడుతుంటారండి. అలాంటి వారికి కూడా చెప్తుంటారు. మీ మనసులో కోరికలు నెరవేరవు, మనసంతా ఏ అలజడిగా ఉండడం, భయంగా ఉండడం. అమ్మో! ఎప్పుడు చాలామంది ఏవండి నా గుండెంత దడగా ఉంటుంటది, చాలా భయంగా ఉంటుంటదండి అంటూ ఉంటుంటారు. అలాంటి వారికి హ్మ్, హ్మ్, ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి చక్కగా దర్శనం చేసుకొని, గుడికి వెళ్ళేటప్పుడు కొంచెం ప్రసాదంగా అంటే ఒక ముప్పై మందికి గాని, ఒక నలభై మంది భక్తులకి కొంచెం కొంచెం ప్రసాదంగా, మీకు ప్రసాదం అంటే కొంతమంది పులిహార చేసుకుంటారు, కొంతమంది శనగలు పెడతారు, కొంతమంది ఏ స్వీట్ పదార్థం గాని, జిలేబీలు గాని, కాజాలు గాని, ఇలా తీపి బూందీ గాని, ఇలా ఏవో రకరకాల స్వీట్స్ ఇవ్వడం గాని, ఏదో చేస్తుంటారు. కానీ మీ ఆరోగ్యం బాగుండాలి, మీ కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు తీరాలి, మీ కుటుంబంలో ఉన్నటువంటి నరఘోష, నరదిష్టి ఇవన్నీ కూడా తొలగిపోవాలి అని మీరు అనుకుంటే మాత్రం మంగళవారం పూట ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి చక్కగా దర్శనం చేసుకొని ఈ ఏదైతే ప్రసాదం ఉందో ఆ ప్రసాదాన్ని ఒక పది మందికో, ఇరవై మందికో, ముప్పై మందికో మీరు పంచిపెట్టినట్లయితే మాత్రం నేను చెబుతున్నానండి. ఇప్పుడు ఇలాంటివి చేస్తే అంటే నా సుమారుగా నా ఛానల్లో ఉన్నటువంటి నా సబ్స్క్రైబర్స్ పదివేలు కాదు, ఇరవై వేలు కాదు, యాభై వేలు కాదు, డెబ్బై వేలు కాదు, సుమారుగా డెబ్బై ఐదు వేల మంది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్ర చేసి ప్రతిరోజు చూస్తుంటారండి. మరి ఇన్ని వేల మంది ఈ మా జీవితంలో సుమారుగా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అంటే సుమారుగా ఇరవై నుంచి ఇరవై ఐదు వేల మంది ఏమండి గురువుగారు మీరు చెప్పినట్టే చేసామండి, మా ఆరోగ్యం ఎంతో బాగుంది, మా కుటుంబంలో సమస్యలన్నీ తీరిపోయాయి, మేము మూడు వారాలు చేసామండి, మేము ఆరు వారాలు చేసామండి, మేము పదకొండు వారాలు చేసామండి అని ఎన్నో కామెంట్స్ పెడుతుంటారండి. మరి చూడండి, వాళ్ళ జీవితంలో ఎంతో సంతోషంతో ఉండి వాళ్ళు మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరితే మాత్రం ఇంతకన్నా మనకి ఇంత ఆనందం, సంతోషం ఇంకేం కావాలి చెప్పండి. మన సబ్స్క్రైబర్స్ అవ్వచ్చు, వ్యూవర్స్ అవ్వచ్చు, చూస్తున్న వాళ్ళందరూ కూడా వాళ్ళకి హెల్త్ బాగోలేకపోతే ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం, దర్శనం చేసుకోవడం, అక్కడ వచ్చినటువంటి భక్తులందరికీ కూడా ప్రసాదాన్ని పంచిపెట్టినట్టుగా ఒక మూడు వారాలు చేయండి, ఆరు వారాలు చేయండి. మీరు రోజు రోజుకి రోజు రోజుకి మీ ఆరోగ్యం అనేది ఎంత అద్భుతంగా రికవరీ అవుతుందో మీరే చూస్తారండి. ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదం మీ కుటుంబం మీద ఎంత చక్కగా ఉంటుందనేది మీరే చూస్తారు. మీ మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా ఎలా నెరవేరుతున్నాయో మీరే చూస్తారు. అందుకే ఆంజనేయ స్వామి యొక్క అభయం, ఆశీర్వాదం ఉంటే జీవితంలో ఎలాంటి సమస్య నుంచైనా, ఎలాంటి కష్టం నుంచైనా, ఎలాంటి ఇబ్బందుల నుంచైనా సరే మనం బయటపడగలమండి. ఇంకా చాలా చాలా విషయాలు తెలుసుకుందాం. ఇంకెవరైనా సరే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే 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 నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.